సార్వత్రిక సమ్మె జయప్రదంగా జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు మన కడప జిల్లా కేంద్రంలో పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించడం జరిగింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉద్యోగులు, కార్మికులంతా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం ఈరోజు కార్మిక హక్కులను కాలరాస్తూ ఎనిమిది గంటల పని విధానం సాధించుకున్న కార్మిక హక్కులను కాలరాస్తూ పది గంటలు, పన్నెండు గంటల ఉద్యోగ నియామకాలు, అలాగే కార్మిక చట్టాలను పునరుద్ధరించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, ఇప్పటికైనా స్పందించకపోతే రాబోయే కాలంలో ఉద్యమాలు ఉధృతం చేస్తారు.
చాలా ఇబ్బందికరంగా ఉన్నటువంటి పరిస్థితి. ఏడు శాతం సంపద పెట్టుబడిదారు చేతుల్లో ఉంది. కార్మికులు మాత్రమే తినడానికి ఇల్లు, తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్టలు కూడా లేనటువంటి పరిస్థితి. నరేంద్ర మోడీ గారు అడుగుతున్నాం, ఇదేనా అత్యాచారం అని చెప్పి మేము అడుగుతున్నాము. ఇదేనా అత్యాచారం? కార్మికుల పొట్టబట్టి కార్పొరేట్ శక్తులపైన ఈగలు వాలకోకుండా కార్మికులను పిప్పి చేయడానికి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రయత్నం చేస్తున్నాయి. అందులో భాగంగానే చంద్రబాబు నాయుడు గారు నేను ముందుంటానని చెప్పి కార్మిక చట్టాల్లో మార్పులు తెచ్చి పది గంటల దినాన్ని పెంచుకొని పెంచుకున్నటువంటి పరిస్థితి ఇలాగే ఉంది. ఈ విధంగా కార్మికుల, రైతుల, ప్రజల వ్యతిరేక విధానాలు అవలంబిస్తే రాబోయే కాలంలో నరేంద్ర మోడీకి, కూటమి ప్రభుత్వానికి ప్రజలు బుద్ధి చెప్తారని చెప్పి శంకరగిరి మాన్యాలు తప్పవని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఎవరు ధన్యవాదాలు.
ఈరోజు దేశవ్యాప్తంగా దాదాపుగా నాలుగు వందల యాభై కార్మిక సంఘాలు ఐక్య సంఘటనగా ఏర్పడి దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను పిలిపివ్వడం జరిగింది. ఈరోజు జూలై తొమ్మిది తేదీన కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, మిజోరం, నాగాలాండ్ నుంచి గోవా వరకు యావత్ ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో కార్మిక వర్గం పెద్ద ఎత్తున ఈ సమ్మెలో పాల్గొంటా ఉంది. ఈ సమ్మెలో ఉద్యోగ వర్గాలు, అలాగే ఉపాధ్యాయ వర్గాలు, కార్మిక వర్గాలు, అసంఘటిత కార్మిక వర్గాలు, స్కీమ్ వర్కర్లు, డైలీ వేజు కాంట్రాక్టు, అన్ని రకాల కార్మికులు ఈరోజు పాల్గొంటా ఉన్నారు. ఈ సమ్మె సందర్భంగా ప్రధానమైన డిమాండ్లు ఏమిటంటే, ఈరోజు భారతదేశంలో పంతొమ్మిది వందల ఇరవైలో కార్మిక వర్గం ఏర్పడి అనేకమైనటువంటి వీరోచితమైనటువంటి పోరాటాలు, త్యాగాల ఫలితంగా వచ్చినటువంటి కార్మికుల వేతన చట్టం, కార్మికుల ఉద్యోగ భద్రతా చట్టం, కార్మికుల ఆరోగ్య రక్షణ చట్టం, సంక్షేమ చట్టాలన్నీ కూడా రెండు వేల పంతొమ్మిదిలో నరేంద్ర మోడీ బీజేపీ బుట్టదాఖలు చేసి కార్మిక చట్టాల్లో ఉండేటువంటి సారాన్ని పీల్చి పిప్పి చేసి నాలుగు కోట్లు తీసుకొచ్చి పెట్టాడు. ఈ నాలుగు కోట్లు దేశంలో ఉన్నటువంటి పెట్టుబడిదారి వర్గానికి, అలాగే కార్పొరేట్ వర్గానికి, క్రోనీ క్యాపిటలిస్టులకు ప్రజ కార్మికుల యొక్క శ్రమ దోపిడీని అప్పలంగా పెంచి ఈరోజు పెద్ద ఎత్తున లాభాలు ఆర్జించడానికి అవకాశం కల్పించాడు నరేంద్ర మోడీ. దీన్ని వ్యతిరేకి వ్యతిరేకిస్తూ దేశవ్యాప్త సమ్మె జరుగుతూ ఉంది. అలాగే నరేంద్ర మోడీ ఈరోజు దేశంలో కులోన్మాదాన్ని, మతోన్మాదాన్ని ప్రేరేపించి ప్రజల ఐక్యత దెబ్బతీసి దేశ సమైక్యత సమగ్రతలను మంటగలుపుతా ఉన్నాడు. దీనికి వ్యతిరేకంగా ఈ సమ్మె జరుగుతూ ఉంది. దేశంలో ఉన్నటువంటి నిరుద్యోగం రోజు రోజుకు పెరుగుతూ ఉంది. ప్రభుత్వ రంగ సంస్థలన్నీ ప్రైవేటీకరణ చేస్తూ ఉన్నారు. ఉన్న ఉద్యోగాలు ఊడిపోతూ ఉన్నాయి. ఈరోజు యువతరానికి ఉద్యోగాలు లేక విదేశాలకు పోతా ఉన్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఈరోజు గ్రామాలు వదిలిపెట్టి, మండలాలు వదిలిపెట్టి, నియోజకవర్గాలు, జిల్లాలు, రాష్ట్రాలు వదిలిపెట్టి పక్క రాష్ట్రాలకు ఈరోజు పని కోసం ఈరోజు వలసలు పోతున్నటువంటి పరిస్థితి. నిరుద్యోగ నిర్మూలన కార్యక్రమం ఈ బీజేపీ నరేంద్ర మోడీ గవర్నమెంట్ దగ్గర లేకుండా పోయింది. అలాగే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు పదకొండు సంవత్సరాలు నరేంద్ర మోడీ అధికారంలో ఉంటే ఈరోజు పెద్ద ఎత్తున దేశంలో ప్రజల యొక్క కొనుగోలు శక్తి పడిపోయింది. ఉద్యోగ అవకాశాలు మృగ్యమైనాయి. దేశంలో ఉన్నటువంటి విద్య, వైద్యం ఈరోజు కొనలేని పరిస్థితి ఏర్పడింది. వీటన్నిటికీ కారణం నరేంద్ర మోడీ ప్రభుత్వం. దీన్ని నిరసిస్తూ ఈ సమ్మె జరుగుతూ ఉంది. G Chandrasekhar, C I T U, Kadapa.
కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఏ ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాల నుండి ఇంతవరకు వర్క్ చేసినా కూడా మారుమూల ప్రాంతాలకు వేసి మినిమం టైం స్కేల్ కూడా ఇవ్వకుండా, రెగ్యులేట్ చేయకోకుండా చేయడం అనేది చాలా దారుణము. ఎన్హెచ్ఎం ఉద్యోగులు నేటికి ఇరవై సంవత్సరాలు దాటినా ఇరవై వేలు కూడా దాటలేదు జీతము. ఆ జీతంతో పని చేయాలంటే రాష్ట్ర ప్రభుత్వము ఎక్కడైతే ఖాళీలు ఉంటాయో ఆ ఆ ప్రాంతాలకు వేసి ఆ మానసికంగాను శారీరకం చాలా ఇబ్బందులు పడుతూ ఇబ్బంది పెడుతున్నారు ఈ గవర్నమెంట్. కాబట్టి దయచేసి ఎన్హెచ్ఎం ఉద్యోగులందరినీ కూడా సెకండ్ ఏఎన్ఎంస్ అండ్ ఎన్హెచ్ఎంలో ఏజ్ ఏజ్ పరిమితి అరవై రెండు సంవత్సరాలకు చెయ్యాలి, మినిమం టైం స్కేల్ ఇవ్వాలి, రెగ్యులేట్ చేయాలి. ఎన్హెచ్ఎం ఉద్యోగులందరినీ కూడా రెగ్యులేట్ చేయాలని మనవి చేసుకుంటున్నాం.
మీ పేరు మేడం?
నా పేరు మంజుల వీరనారాయణమ్మ, సెకండ్ ఏఎన్ఎం, లింగాల పిఎస్.